హలో అండి. క్యాబేజీతో ఎప్పుడు చేసే కూర ఫ్రైయే కాకుండా ఇలా టేస్టీ టేస్టీగా పప్పు అయితే చేసేద్దాం. చాలా బాగుంటుందండి. ఒకసారి అది ఎలాగో చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక 3 గ్లాసులు వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఇందులో ఒక ఆనియన్ తరుగు, అలాగే 2 టొమాటాలు తరుగు, టమాటాలు ఎంతైతే తీసుకున్నానో అంతకంటే కొంచెం ఎక్కువగా క్యాబేజీ తరుగు అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడైతే కొంచెం పసుపు, 2 స్పూన్ల కారము, కొంచెం ఆయిల్, అలాగే పులుపు కోసం కొంచెం చింతపండు వేసేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకొని కుక్కర్ మూత క్లోజ్ చేసేసి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు అయితే బాగా ఇలా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడైతే పోపు కోసం అయితే రెడీగా ఒక బౌల్ అయితే రెడీ చేసి పెట్టుకుందాం. పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఆయిల్, అలాగే కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడైతే ఈ లోపు మనకు ప్రెజర్ అంతా వెళ్ళిపోయి పప్పు బాగా ఉడికిపోతుంది కదా. దీన్ని అయితే వెనిపేసేసుకొని మనం తాలింపు బాక్స్ అనేది ముందుగా రెడీ పెట్టేసుకున్నాం కదా, ఆ బౌల్ని అయితే గ్యాస్ మీద పెట్టేసుకొని ఈ విధంగా అయితే బాగా వేయించేసుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పప్పు అయితే ఉంది కదా, అందులో వేసేసి తాలింపులో బాగా ఒక 2 మినిట్స్ అయితే ఉడకనిస్తే మనకు క్యాబేజీ పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పప్పు మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.